హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నవంబర్ ఇరవై నాలుగు తేదీ ఆదివారం అంగళ్ళు మార్కెట్లో రోజురోజుకు టమాటా కాయలు ధరలు పెరుగుతున్నాయి. గత నాలుగు ఐదు రోజుల నుంచి ఒక వెయ్యి నుంచి ఒక వెయ్యి రెండు వందలు ధరల అయితే అమ్ముతున్నాయి. అంగళ్ళు టమోటా మార్కెట్లో దిగుమతులు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు టమాటా ధరలు తెలుసుకునే ముందు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈరోజు ఆంగళ్ళు మార్కెట్లో MR, PSR, KRS మండీలో ఇప్పుడే వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు ఎలా ఉన్నాయంటే ఫస్ట్ క్వాలిటీ టమాటాలు మూడు వందలు నుంచి ఐదు వందలు వరకు వెళ్తున్నాయి. మదనపల్లి కంటే మంచి టమాటా కాయలు ఇక్కడ లభించును. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు ఐదు వందలు రూపాయల నుంచి తొమ్మిది వందలు రూపాయల వరకు ధర పలుకుతున్నాయి. ఈరోజు అంగళ్ళు మార్కెట్లో చూసుకుంటే నిన్నటి కంటే టమాటాలు దిగుబడి కొంచెం పెరిగింది. టమాటా ధరలు నిన్నటి కంటే కొద్దిగా మళ్లీ పెరుగుతున్నాయి. మదనపల్లితో పోలిస్తే ఇక్కడ సూపర్ క్వాలిటీ టమాటాలు దొరుకుతాయి. మదనపల్లితో ధరల పోలిస్తే ఇక్కడ ఒక వంద నుంచి రెండు వందలు రూపాయలు ధరలు పెరుగుతున్నాయి. టమోటాలు దిగుమతులు చూసుకుంటే మదనపల్లి కంటే అంగళ్ళులో దిగుబడి పెరిగింది. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరల విషయానికొస్తే తొమ్మిది వందలు రూపాయల నుంచి పన్నెండు వందల వరకు ధరలైతే పలుకుతున్నాయి. అంగళ్ళు టమాటా మార్కెట్లో సూపర్ టాప్ క్వాలిటీలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇవ్వండి ఈరోజు అంగళ్ళు మార్కెట్ విశేషాలు. ఈ ధరలు ఇలానే కంటిన్యూ అయితాయా అని రైతులు కొందరైతే అడుగుతున్నారు. ఈ ధరలు డిసెంబర్ చివరి వరకు ఇలానే కంటిన్యూ అవుతాయి. ఇవ్వండి ఈరోజు టమాటా ధరల టాపిక్. రేపు మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని పది మందికి షేర్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. ఎన్బికే ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు.